SIDDIPET జిల్లా MIRDODDI POLICE స్టేషన్ను ACB అధికారులు గురువారం తనిఖీ చేశారు. కేసు తొలగింపునకు లంచం డిమాండ్ చేసినట్టు వచ్చిన ఫిర్యాదు మేరకు ఆధ్వర్యంలో అధికారులు ఈ దాడులు నిర్వహించారు. ఘటనలో POLICE హోంగార్డు సంతోష్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ACB అధికారులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన ఫిర్యాదుదారుడు వ్యక్తిగత పనుల నిమిత్తం దుబ్బాక మున్సిపాలిటీ పరిధి లచ్చపేట నుండి MIRDODDI మీదుగా హైదరాబాద్కు వెళ్తున్న క్రమంలో MIRDODDI శివారులో ద్విచక్ర వాహనం అదుపు తప్పి స్థానికుడైన రాజు వాహనాన్ని ఢీకొట్టింది. దీంతో అదే రోజు రాజు POLICE స్టేషన్లో ఫిర్యాదు చేసే క్రమంలో హోంగార్డు సంతోష్ ఫిర్యాదుదారుడు రాజు పరస్పర సమ్మతితో వ్యవహారం సర్దుబాటు కాంప్రమైజ్ చేస్తానన్నారు. ఇందుకు గాను 15,000 లంచం ఇవ్వాలని హోంగార్డు సంతోష్ గౌడ్ ఫిర్యాదుదారుడిని డిమాండ్ చేశాడు. 10,000కు ఒప్పందం కుదుర్చుకున్నారు. లంచం అడగడం దానిపై అసంతృప్తి చెందిన అమీర్ ACB అధికారులను ఆశ్రయించాడు. అధికారుల పర్యవేక్షణలో జరిగిన ఒప్పంద ప్రక్రియలో హోంగార్డు సంతోష్ 2,000 స్వీకరించారు. మిగతా 8,000 పరోక్షంగా ముట్టజెప్పాలని సూచించారు. అందులో గ్రామానికి చెందిన హోటల్ నిర్వాహకునికి 2,000, మద్యం దుకాణ కార్మికుడికి 3,000, ద్విచక్ర వాహన మరమ్మతుదారుకు 3,000 రాజుకు ఇవ్వాలని సూచించారు. మిగిలిన 2,000 ఫిర్యాదుదారుల వద్ద ఉన్నాయి. లంచం వ్యవహారంలో ముగ్గురిని ACB అధికారులు అదుపులోకి తీసుకుని MIRDODDI స్టేషన్లో విచారణ చేపట్టారు. ఈ ఘటనపై కేసు హోంగార్డు సంతోష్పై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
లక్షపేట నుంచి వెళ్ళి హైదరాబాద్ పోతుంటాడు. 3:30 ఆ ప్రాంతంలో మన MIRDODDI POLICE స్టేషన్లో ఆయన కైనెటిక్ హోండా మీద పోతుంటే అక్కడ సైడ్కు పార్క్ చేస్తున్న మోటార్ సైకిల్ని యాక్సిడెంట్ చేస్తాడు అనమాట. ఆ రోజు వర్షం పడుతున్నది, బ్రేక్ కొడితే స్కిడ్ అయ్యి మైనర్గా ఆ వెహికల్కి తగులుతుంది. పోతుంటే వాళ్ళు అన్నారు, ఈ కాంప్లైంట్ ఏం చేస్తాడంటే నేను ఆ వెహికల్ రిపేర్ చేస్తాను అని అంటే ఆయన ఒప్పుకోకుండా POLICE స్టేషన్కి తీసుకొస్తున్న ప్రాంతంలో మధ్య మధ్యలో మన హోంగార్డు సంతోష్ కుమార్ గౌడ్ వస్తాడనమాట. తీసుకొచ్చి ఆ రోజు ఇక్కడికి POLICE స్టేషన్కి తీసుకొచ్చి రెండు వెహికల్స్ ఇక్కడ పెట్టించేసి, నువ్వు 15,000 ఇస్తే నేను కాంప్రమైజ్ చేపిస్తా అని చెప్పేసి అంటాడు అనమాట. అన్న ఇప్పుడు నా దగ్గర లేవు, నేను హైదరాబాద్ పోవాలా అని చెప్పేసి అతను వెళ్ళిపోతాడు. అతను మాకు అప్రోచ్ అవుతాడు 23rd రోజు, 23 ఏప్రిల్ రోజు. మేము ఈయన చెప్పేది కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫై చేస్తాము. చేసిన తర్వాత ఈ మధ్య లోపలనే మన Santosh Kumar Goud home guard MIRDODDI police station call చేసి ఏమైనా పైసలు తీసుకొస్తున్నావా లేదా అని అంటే, నేను గరీబోని, నా దగ్గర పైసలు లేవు అని అంటే 10,000కు ఆయన రెడ్యూస్ చేస్తాడు. అగైన్ 23rd మేము వెరిఫై చేస్తే కరెక్టే అని చెప్పేసి తేలుతుంది. ఈరోజు 10,000 ఇస్తుంటే మేము పట్టుకున్నాము.
ఇప్పుడు కేసు ఎవరెవరి మీద అయింది సార్?
పుట్టి సంతోష్ కుమార్ గౌడ్ పైన. అంటే ఆయన సంతోష్ కుమార్ గౌడ్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన POLICE స్టేషన్ ఎదురుగా ఉన్న హోటల్ యజమానం వర్కరో తెలియదు, అతనికి 2000, ఎవరైతే మోటార్ సైకిల్కి డ్యామేజ్ అయిందో ఆయనకు 3000. తర్వాత ఈయన సంతోష్ కుమార్ ఫోన్ చేసి మన భవానీ వైన్ షాప్ ఉన్నది కదా, దాంట్లో ఒకరికి ఫోన్ చేసి ఆయనకు 3000 ఇయ్యి అని చెప్పి చెప్తాడు అనమాట. వాళ్ళ ఇస్తే వాళ్ళ అందరి దగ్గర నుంచి కూడా 8000 రికవరీ చేస్తాము. తర్వాత 2000 కంప్లైంట్ దగ్గర ఉంది, అది కూడా రికవరీ చేస్తాము. ఈ సంతోష్ కుమార్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
వీళ్ళని సార్, వీళ్ళిద్దరు
They will become witness. ముగ్గురు ముగ్గురు we will cite as a witness.
విట్నెస్. ఇందులో పై అధికారులు ఏమన్నా హ్యాండ్ ఉందా సార్?
చూసినాము, కనబడలేదు.
ఇలాంటివి.
నెగ్లిజెన్స్ ఉన్నది SI కాదు.
మొత్తం ఎంత? మొత్తం ఎంత?
ఏంది
మొత్తం అమౌంట్ ఎంత?
10,000 కదా.
Only 10,000.
Okay sir, okay sir.
ఎంత?
వెయ్యి అంటే నన్ను బెదిరించి 10,000 తీసుకున్నారు.
ఎన్ని రోజుల కింద?
1 వీక్ కింద అయింది. లోపలేస్తా నిన్ను, బుకింగ్ చేసేస్తాం నిన్ను, నాన్ బెయిల్ వారెంట్ తెప్పిస్తామని భయపెట్టించారు నన్ను.
అందుకే ACB వాళ్ళని ఆశ్రయించారు.
అవును, అందుకే ACB సార్ని ఫోన్ చేసి ACB సార్ మంచి రెస్పాన్స్ ఇచ్చిండు, వచ్చిండు.
ఏం పేరు నీ పేరు?
ఆమీర్, మొహమ్మద్ ఆమీర్.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.